Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులుగా పూసిన గోరెంట పువ్వులు ఇక్కడ చూడండి. ఇది లైట్ కలరు, ఇది రెడ్ కలరు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ కలర్ చూడండి, త్రీ కలర్స్ ఉన్నాయి. మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కొన్ని కలర్స్, ఎంత బాగా పూసాయో. ఇవి బతుకమ్మ గుత్తులుగా పూసిన పువ్వులు. మ్యారీగోల్డ్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ సీడ్స్ అయితే కలెక్ట్ చేస్తున్నాను. ఈ సీడ్స్ అన్నీ మన గార్డెన్లో వేయాలి. చాలామంది అడిగారు కూడా, వాళ్ళకు కూడా షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇంక ఇవి నేను మన గార్డెన్లో వేసిన బంతి చెట్లు. ఇవి మ్యారీగోల్డ్, ఇవి మ్యారీగోల్డ్. ఇక్కడ చూడొచ్చు, ఇవి తోకబంతి. ఇవి కూడా మీకు చూపిస్తున్నాను కదా, మన గార్డెన్లో వేసినవి బెండ మొక్కలు. ఇది వేరే బంతి. ఇది గోంగూర చూడండి ఎట్లొచ్చిందో. ఇక్కడేమో దీనికి వాటర్ సరిగా అందక కొంచెం డల్ అయింది. ఇది సీతజడ పువ్వులు. ఇక మన బతుకమ్మకి అయితే చాలా పెట్టారు. ఇక్కడ చూడండి, ఇది కూడా తోకబంతి అంటారు. మన కోసారు లేకుండా ఇంకా ఫుల్ ఉండేవి పువ్వులు అయితే. ఇవన్నీ చూడండి, బచ్చలి, తోకబంతి. ఇక్కడ చూడండి గోంగూర అయితే ఎంతెంత పెద్దగా ఉన్నాయో నేల మీద కాబట్టి ఇది వెళ్ళేటప్పుడు నేను మొత్తం కోసుకొస్తాను. ఈ చిన్నప్పుడు ఇది మా పక్కన అక్క వాళ్ళు ఇల్లు ఇది. అసలు మేము ఇక్కడ ఫుల్ ఆడేవాళ్ళం అప్పట్లో. ఇక్కడ చూడండి, ఇంకా ఇవన్నీ బంతి మొక్కలే. ఇవి పువ్వులు పూసినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. డిసెంబర్లో పూస్తాయి ఇవి మ్యారీగోల్డ్. ఇవన్నీ బెండ మొక్కలు. కానీ ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయి. కోతులు ఉండడం వల్ల అసలు ఒక్క కాయ కూడా కాయదు. అంటే కాస్తాయి కానీ ఉంచవు అవి. ఇంక ఈ మ్యారీగోల్డ్ చాలా వేశారనమాట. ఇవి వీటికి ఏమి ఫర్టిలైజర్ ఇవ్వరు. ఇది నేల మీద కాబట్టి చాలా బ్లూమ్ అవుతాయి. ఇంక ఇది చూసిన అయితే కన్నుల పండగగా ఉంది కదా, ఎంత బాగా వచ్చినాయి చూడండి గోరెంట. ఇవైతే సీడ్స్ అయితే ఖచ్చితంగా తీసుకొస్తున్నా. గోరెంట పువ్వులు ఇవి స్మెల్ స్మెల్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, బాగానే ఉంటాయి. చూడండి, ఇక్కడ గుబురుగా ఉన్నాయని కొంచెం ఇటు కొంచెం బ్యాక్ వెళ్ళింది ఒకసారి ఆపు. చూడండి ఇప్పుడు ఎంత బాగా పూసాయో గుత్తులుగా. ఒక ఫోటో కూడా నొక్కు. గుత్తులుగా పూసిన మ్యారీగోల్డ్ ఫ్లవర్స్
మద్రాల అమ్మ మీది?
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఎక్కడ?
అటన్ని సీతజడ పువ్వులు. ఆ ఫోటో
శారదక్కల పెద్దమ్మ అంటే నేను మద్రాల అని అడుగుతాను.
ఇది సీతజడ పువ్వులు ఇవి. ఇంక ఇవే మ్యారీగోల్డ్ బాగా వేశారన్నమాట. మొత్తం చుట్టూ చూడొచ్చు ఎన్ని ఉంటాయంటే. ఇవి మళ్ళీ పూలు పూసినప్పుడు.